Welcome to G K News nine. Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం బోనాలపల్లెకు చెందిన బోనాల మల్లేశం రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదహారున కరీంనగర్లోని ఓ ప్రైవేటు ఫైనాన్స్లో అశోక్ లైలాండ్ బోడా దోస్త్ T S zero two U zero two eight six గల వాహనంను కొన్ని డబ్బులు డౌన్ పేమెంట్ చెల్లించి లోను ద్వారా తీసుకున్నారని, నెల నెల పంతొమ్మిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు రెగ్యులర్గా చెల్లిస్తున్నానని, నాకు ఆరోగ్యం బాగాలేకపోవడం చేత వేరే రాష్ట్రంలో ఉండవలసి రావడంతో కేవలం ఒక రెండు నెలల కిస్తీ మాత్రమే చెల్లించకపోవడంతో ఫైనాన్స్ వారు నాకు సమాచారం ఇవ్వకుండానే వాహనాన్ని తీసుకుని వెళ్లారని, మా కుమారుడు పెండింగ్లో ఉన్న లోన్ కిస్తీలు చెల్లిస్తాను, మా వాహనంను మాకు తిరిగి ఇవ్వాలని ఫైనాన్స్ వారిని గత కొన్ని రోజుల నుండి కోరుకుంటున్నాడు. అయినా సరే కానీ వారు పట్టించుకోకపోవడంతో సహనం నశించిన బాధితుడు మల్లేశం ఫైనాన్స్ కార్యాలయంలో మందు డబ్బాతో నిరసన తెలియజేశాడని, ఫైనాన్స్ వారు తనకు చేసిన మోసాన్ని తెలియజేస్తూ వంద నెంబర్కు ఫోన్ చేయగా సంబంధిత పోలీసులు వచ్చారని, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సూచించగా తనకు న్యాయం చేయాలని కోరుతూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితుడు తదనంతరం తమకు జరిగిన అన్యాయంపై మీడియాతో మాట్లాడిన బాధితుడు మల్లేశం మరియు తన బంధువులు తమకు జరిగిన నష్టం ఏమిటో వారి మాటల్లోనే వినండి.
ఎల్గందుల బోనపల్లి గ్రామం. నా పేరు బోన మల్లేశం అంటారు. నేను రెండు వేల ఇరవై ఒకటిలో బండి కొన్నా, పదకొండు నెల కంటిన్యూ కట్టుకుంటా. ఒక రోజు వెనక ముందు రూపాయలు లేకుండా క్లియర్ కట్టుకుంటూ వస్తున్నా. మొన్న ఫిబ్రవరి అప్పుడు నేను తమిళనాడు పోయినా. ఫిబ్రవరి నాలుగు తారీఖు బండి తీసుకొచ్చి నేను లేను, ఇంటిమేషన్ ఏం లేదు. ఫోన్ చేసి నేను నేను పలానా నడుస్తా అని చెప్పిన సార్. చెప్తే నేను వచ్చాక బండి తీసుకొచ్చుకున్నారు. నేను ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు. మా కొడుకు తిరుగుతాను పైసలు పట్టుకొని కడతా అని తిరిగితే కూడా సమాధానం లేదు. ఇప్పటి వరకు కూడా రెస్పాన్స్ లేదు. ఇవాళ పోలీస్ హండ్రెడ్ డైల్ చేసిన డైల్ చేసినాక ఇప్పుడు ఇప్పుడు మీడియాతో మాట్లాడి మాట్లాడుతూ వీడియో వస్తున్నాక అప్పుడు ఇప్పుడు అది చేస్తారు, రేపు పిలిపిస్తా అంటారు. ఇప్పటిదాకా ఒక సమాధానం చెప్పలేదు మాకు. అచ్చులు పోవడైతుంది, పైసలు పట్టుకొని తిరుగుడు అవుతుంది.
ఏం బండి తీసుకున్నారు?
బరాదోస్త్ సోలమండల్లా
ఫైనాన్స్ తీసుకున్నారు? చోళమండల ఫైనాన్స్ లో తీసుకున్నారు.
సోలమండల ఫైనాన్స్ లా బరాదోస్తు బండి అది.
ఎంత ఎన్ని లక్షలు తీసుకున్నారు? దాని వర్త్ ఎంత అన్నారు? మీరు డౌన్ పేమెంట్ ఎంత కట్టారు?
డౌన్ పేమెంట్ అప్పుడు సార్ అంత లక్ష యాభై వేలు ఏమంటారు, ఐడియా లేదు సార్. పంతొమ్మిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు
ఎన్ని కిస్తీ కట్టారు?
నలభై కిస్తులు కట్టినా సార్. నాకు ఇప్పుడు రెండు నెలల యాక్సిడెంట్ అయింది. నేను నేను అది యాక్సిడెంట్ అయినప్పుడు రెండు నెలలు పెండింగ్లో పడేది. పెండింగ్లో పడితే నేను తమిళనాడు పోయినా. తమిళనాడు పోయినాక నాకు ఫోన్ చేసారు రన్నింగ్లో, సార్ నేను లేను సార్, పరిస్థితి ఇది ఉన్నది, నేను బుధవారం బేస్తానం వస్తా, అచ్చంగా కట్టేస్తా సార్ అన్న. నాలుగు తారీఖు బండి తీసుకొచ్చుకున్నారు. నేను ఒక వారం రోజులు పెట్టా సార్ ముగ్గురికి, కాళ్ళు అవ్వట్లేదు, రిప్లై ఇచ్చలేదు నాకు, సమాధానం చెప్పు. మా కొడుకు వెళ్ళిన పైసలు పట్టుకొని ఇప్పటిదాకా తిరుగుతూనే ఉన్నాడు, సమాధానం చెప్తలేరు.
మీ డబ్బులు డబ్బులు కడతా అని తిరుగుతున్నారా?
తిరుగుతాడు,
ఆ, అంటే వాళ్ళు తీసుకుంటలేరా?
తీసుకుంటే సమాధానం చెప్తలేదు, తీసుకుంటలేరు. ఇప్పుడు కష్టంగా ఇలా యాక్చువల్ పెడితే అమ్మేసినాం అంటాను.
అంటే మీకు నోటీస్ ఇచ్చిందా?
ఏం రాలేదు సార్,
ఇంకా టెండర్
అది లేదు, రాలేదు సార్, అది రాలే.
మీకు తెలియకుండానే బండి
బండి అమ్మేసాం అంటారు. ఎనిమిది రోజుల బండి వచ్చి తీసుకొచ్చాక ఎనిమిది రోజులకు అమ్మేసినాం అంటారు, అట్లా అంటారు సార్.
మీరు ఏం కోరుతున్నారు మరి?
ఇప్పుడు నా బండి నాకు కావాలి, వాళ్ళ పైసలు నేను కట్టేస్తా. ఇప్పుడు నీకు ఎన్ని డ్యూ లేట్ ఏమైనా పెనాల్టీ ఉంటే అవి కట్టేసుకుంటా. నా బండి నాకు కావాలి సార్, మీరు పైసలు కట్టి కట్టేస్తారు.
ఇట్లా మీకు అన్యాయం జరిగిందని ఫిర్యాదు చేశారు
అన్యాయం అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు నెల నెల ఇరవై రోజులే సార్ తిరగబట్టి బండి తోడు సమాధానం చెప్తలేదు. ఇది అన్యాయం కదా సార్ ఇది. ఇప్పుడు నాలుగు గంటల వచ్చి కూడా ఒక్కరు కూడా ఎగ్జామ్స్ లేదు. ఏంది మీరు ఏం కావాలి సార్, మరి ఏంది అనేది వాడేయటం లేదు మమ్మల్ని. అది పరిస్థితి సార్.
చచ్చిపోతే కూడా చచ్చిపోదు.
కూడా మీకు బాగుంటాను ఆయన.
కూడా
నువ్వు పోలీస్ కంప్లైంట్ చేసుకుంటా, నువ్వు ఎవరు పిలిపించుకో పిలిపించుకో.
ఎవరు అంటున్నారు?
ఆడ మేనేజర్
ఏది ఆ ఫైనాన్స్
ఫైనాన్స్ చోళమండలం ఫైనాన్స్ మేనేజర్ అట.
మీ దగ్గర వాళ్ళు
వాళ్ళు ఎవరో దొడ్డు ఆయనే.
ఏం చేస్తున్నారు?
నువ్వు చస్తే తాగుపో, ఎందుకంటే బండ్లే ఉన్నది. ఎందుకంటే పడుకొని పోయి ఇది చేసిన సార్ నేను.
ఎన్ని డబ్బు సంవత్సరం
ఎందుకంటే పడుకోపోయినా బాగా చెప్తాను, నాకు బండి ఇస్తలేదు, బండి అయినా కావాలన్నా పాపం ఇదైనా కావాలి, ఏమైనా రెండింటిలో ఏమైనా ఫైనల్ ఫైనల్ కావాలని చెప్పి ఇది చేసిన సార్. ఇది కథ సార్.
ఇక్కడ లేడు, తమిళనాడులో ఉన్నాడు. నేను కూడా అప్పుడు ఆ టైంలో ఇంటికాడ లేను, కుంభమేళ వెళ్ళొచ్చిన. వెళ్ళొచ్చినాక వన్ వీక్ టెన్ డేస్ కి నేను ఇక్కడికి వచ్చిన, చోళమండలికి వచ్చి సార్ మరి ఎంత పెండింగ్ ఉంది, మేము కట్టేసి వెళ్తా సార్ అంటే, సార్ బ్లాక్ బ్లాక్ లో పెట్టేసి సార్ దాన్ని నాకేం తెలియదు అని అనిల్ రెడ్డి అనే వ్యక్తి చెప్పిండు. చెప్పినాక సార్ మరి ఏమన్నా తెలిస్తే నాకు ఇంటిమేషన్ ఇవ్వండి అని నెంబర్ ఇచ్చి వచ్చిన. ఈవినింగ్ వరకు ఇస్తా అన్నది ఇంటిమేషన్, ఏ ఇంటిమేషన్ లేదు. మళ్ళీ మార్నింగ్ మళ్ళీ కాల్ చేస్తే ఇంటిమేషన్ లేదు. మళ్ళీ వస్తే సార్ మీరు చెప్పలేదు చేయలేదు అంటే బండి అమ్ముడు పోయింది సార్ అని చెప్పేసిండు. ఒక రోజు రెండు రోజులలో కట్టేస్తా అన్న డబ్బులు బండి అమ్మేసినామంటే నేను వారు ఒక్కసారి అని చెప్పరా సార్, నేను వచ్చి కడతా అన్నప్పుడు మాకు ఛాన్స్ కూడా ఇయ్యరా సార్ అని అడిగితే మాకేం తెలియదు సార్, అంతా పైనుంచే బ్లాక్ చేసేసారు సార్ అని చెప్పేసిండు. ఇప్పటి వరకు నెల రోజుల నుంచి ఇదే చెప్తారు, ఎంత అమ్మేసిర్రు, ఎంత సెటిల్మెంట్ అయింది కూడా చెప్తా చెప్తలేరు ఇప్పటి వరకు.
అది చెప్పని చెప్తారు.
అంటే ఇట్లా మీకు నోటీస్ ఏమైనా ఇచ్చారా బండి అమ్ముతున్నాం?
లేదు రాలేదు,
నోటీస్ ఇట్లా ఏం రాలేదు సార్. వస్తే ఖచ్చితంగా తీసుకొచ్చి మేము చూస్తాం కదా, ఎందుకు వస్తాం. సీజ్ చేసినట్టు నోటీస్ అయితే ఒకటి వచ్చింది, మరి అమ్మేస్తున్నాము ఇంత వేలం పాటు వేస్తున్నాం అని ఇట్లా ఏం రాలేదు సార్.
సీజ్ చెప్తున్నావు అన్నాడు.
అది ఇంతవరకు
అది ఆన్లైన్లో పెట్టాలి, పెట్టలేదు,
అంటే ఆన్లైన్ ఎట్లా మీకు మాన్యువల్ కూడా ఏం
ఏం
లేదు,
చెప్పలేదు.
చెప్పలేదు.
చెప్పలేదు,
మరి అమ్మేసినామని ఇప్పుడు వాళ్ళు చెప్పబట్టి నెలకి ఎక్కువ అయిపోయింది, నెల నలభై రోజులు ఇట్లా అయిపోయింది.
చెప్తారు అట్లా అదే మాట. అమ్మేసిన
అప్పటి నుంచి మరి ఎంత మూడు పోయింది సార్, మరి ఎవరికి అమ్మేసారు? మరి నలభై నెలలు కట్టినాం కదా సార్, నాది ఇంకా పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు డే ఉన్నది, అది కూడా కట్టేసి తీసుకెళ్తాం. మరి ఎవరి దగ్గర అమ్మేసారో వాళ్ళకి చెప్పి వాళ్ళ దగ్గరనే మరి ఎంత అమ్మేసారో మేము కట్టేసి తీసుకుంటాం సార్ అని కూడా చెప్తే కూడా మాకు ఎలాంటిది ఆధారాలు ఇస్తలేరు, సెటిల్మెంట్ ఇట్లా ఏం చేస్తలేరు, స్టేట్మెంట్లు కూడా ఏమి ఇస్తలేరు.
అంటే మరి మీరు కట్టిన డబ్బులకి అంటున్నారు?
ఆ?
మీరు ఆల్రెడీ కొంత అమౌంట్ కట్టి
ఏమంటలేరు, అది సీజ్ చేసినాం మొత్తం ఆడికాడికి అమ్ముడు పోయిందని చెప్తారు. పద్దెనిమిది పంతొమ్మిది నెలల డ్యూకే మొత్తం బండే అమ్మేసిర్రు అంట.
పదకొండు పన్నెండు లక్షల బండి
ఇప్పటివరకు ఎన్ని కిస్తులు మీరు ఉన్నారు?
నా మూడా
మూడు ఉంటాయి సార్. రెండు రెండు కట్టేటి ఉండే ఆ రోజు వచ్చారకు తీసుకొచ్చినట్టు దాంతో మూడు, దాంతో మూడు రెండు ఉండే సార్. తీసుకొచ్చినప్పుడు మూడు
అంటే కేవలం రెండు మూడు కిస్తులు డ్యూ ఉంటేనే బండి సీజ్ చేసి వాళ్ళు మీకు వెళ్ళకుండా అమ్ముతున్నారు అంటున్నారు.
నా, అంతే సార్. మరి చెప్పి తెలిసి మీరు అమ్ముతున్నా అంటే ఈయన బయట ఉన్నాడు సార్. బయట ఉన్నప్పుడు చె- నాకన్నా చెప్పాలి కదా, నెంబర్ ఇచ్చిపోయినా కదా మేనేజర్ గారికి, మరి చెప్పాలి కదా ఇట్లా అమ్మేస్తున్నా అంటే. నేను అమ్మే అమ్మేస్తే నేను డబ్బులు కట్టడానికి వచ్చిన కదా, వచ్చినప్పుడు అన్న చెప్పాలి కదా మరి ఇంతకు అమ్ముతున్నాం సార్ మీది అని. మీ నాన్న తిట్టిండు, గొడవ పెడుతూ గొడవ పెడుతుండు గొడవ పెడుతుండు తిడుతుండు బూతులు తిడుతుండు అంటారు అని చెప్తాడు.
తిట్టిన బాగా
అంతకుముందు ఐదు రోజుల నుంచి నాన్న ఫోన్ చేస్తే ఒక్కరు కూడా రెస్పాన్స్ అయితే లిఫ్ట్ చేస్తలేరు. బండి గుంజకపోయినా కాడ నుంచి ఐదు రోజులు సీరియల్ చేస్తే ఎవరు చేసినా అని వాళ్ళు లిఫ్ట్ చేస్తలేరు. అంత అయిపోయింది. నేను కలిసినాక తెల్లారి బండి అమ్మేస్తున్నాం సార్ ఆయన అని చెప్తాను.
అమ్మేసినాం
అమ్మేసినాం అంటుండు, అమ్మేద్దామని కూడా కాదు. మీ నాన్న ఇట్లా తి- తిట్టిండు, బూతులు తిట్టినా నాకు అదేంటి రికార్డింగ్ వినిపించిండు. వినిపించినాక సరే సార్ మరి అది నాకు చూపిరి నేను కడతా అమౌంట్ అని చెప్పిన. చెప్పైతే తెల్లారి మళ్ళా ఫోన్ చేయలేదు, ఏం చేయలేదు. మళ్ళీ వచ్చేసరికి బండి అమ్మేసినామని చెప్పారు. ఇంకా అంతే.
ఈ విషయంలో మీరు ఏమైనా అంటే ఫిర్యాదు ఏమైనా చేశారా?
ఎంత చేయలేదు సార్. ఆ సెటిల్మెంట్ మరి ఏమన్నా వస్తే చూసి చెప్తా అని నేను అన్- చెప్పిన. మరి అది రోజు ఇయ్యాల వస్తుంది ఇయ్యాల వస్తుంది అనుకుంటా చెప్తూనే ఉన్నారు కానీ ఇంతవరకు రాలేదు. వచ్చినాక మరి మాకేమన్నా కలిగితే మేము కడతామని కూడా చెప్పినాం సార్.
బండి కట్టి పైన కట్టి తీసుకుపోతాం
పైసలు కట్టి తీసుకుపోతామని చెప్పినాం. అమ్మేసిర్రు అని అంటే నాన్న లేడు కాబట్టి ఇన్ని రోజులు అటు తమిళనాడు మహారాష్ట్ర ఇవి కిరాయి వేయండు, కిరాయి వేయండు కాబట్టి ఆయన పేరు మీద ఉంది. ఇంతవరకు మేమైతే యాక్షన్ ఇట్లా కంప్లైంట్ ఇట్లా ఏం చేయలేదు. ఇప్పుడు ఇవాళ వచ్చింది కాబట్టి హండ్రెడ్ డైల్ చేసిండు, వచ్చారు.
చేసేసి కంప్లీట్ చేసిన.
మీరేం మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము డబ్బులు కూడా పోతాం, బండి కొంటే బండి కూడా పోతాం సార్.
బండి తీసుకెళ్తాం సార్.
డబ్బులు డబ్బులు.
డబ్బులు కట్టి బండి తీసుకుంటాను.
ఆ సెటిల్మెంట్ చేసేసుకొని తీసుకెళ్తాం. ఇప్పుడు ఆయన కొన్న ఏమన్నా డబ్బులు గిట్లా కట్టి తీసుకెళ్తే ఆ డబ్బులు కట్టేసి తీసుకెళ్తాం.
నా పేరు బోనాల నర్సయ్య, మాది ఎలిగందల గ్రామం, బోనాలపల్లి. నేను బోనాల మలేశం తమ్ముణ్ణి. మా అన్న రెండు వేల ఇరవై ఒకటిలో బండి కొన్నాడు. బండి కొన్నాడు. అప్పటి నుంచి దాదాపు నలభై నెలలు ఫైనాన్స్ కట్టుకుంటూ వస్తుండు. మధ్యలో మొన్న రెండు నెలల కింద యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అవుట్లో కొద్దిగా ప్రాబ్లం అయ్యి రెండు నెలలు కట్టలే. రెండు నెలలు కట్టకపోతే బండి గుంజుకొచ్చుకున్నారు. గుంజుకొచ్చుకొని ఫోన్ చేసిర్రు. ఆయన లేడు, తమిళనాడు ఉన్నాడు. తమిళనాడు ఉంటే మా అన్న కొడుకు డబ్బులు తీసుకొని వచ్చిండు, కుంభమేళ వేయండు. వచ్చినాక డబ్బులు తీసుకొని వచ్చి కడతామంటే వాళ్ళు రెస్పాన్స్ లేదు, బ్లాక్ లో పెట్టినాం, రెస్పాన్స్ లేదు, మాకు తెలియదు, నువ్వు ఏం చేసుకుంటే చేసుకోపో, బండి అమ్ముకున్నాం, అని మాట్లాడుతుర్రు. నేను కూడా చెప్పిన, అన్న ఇట్లా పరిష్కారం కాదు, మనం ఏమైనా డబ్బులు ఉంటే కట్టి మన బండి మనం తెచ్చుకుందాం, తొందరపడకు, ఆవేశపడకు, తొందరపడితే ఏది కాదు, చట్టం ఉంటుంది, చట్టం ప్రకారం మనం పోదాం అని చెప్పిన. ఇన్నాడు. ఇవాళ తమిళనాడు నుంచి మొన్న వచ్చిండు, ఇవాళ వచ్చిండు, ఇవాళ వచ్చిండు, ఇవాళ వచ్చి ఫైనాన్స్ మా అన్న కొడుకు అన్న వచ్చిండు.
ఇవాళ
ఇప్పుడు నేను కరీంనగర్ వచ్చిన, ఇక మళ్ళీ ఇంటికి పోయిన మా అన్న ఫోన్ చేసిన, ఇట్లా ఉన్న ఫైనాన్స్ ఫైనాన్స్ ఉన్న రాతమ్మంటే నేను వచ్చిన. సార్తో కూడా మాట్లాడినాం. మాట్లాడితే రేపు పదకొండు గంటలకు రమ్మన్నాడు. వందకు డైల్ చేసిండు.
భజన తీసుకో తీసుకున్నాను.
ఫైజన్ డబ్బా పట్టుకున్నాడట. అద్దు అన్న తొందరపడకు, ఆ డబ్బా అని చెప్పినాం. చెప్పినాక అన్న ఆగిండు. సార్ కూడా సంధాయించారు, పోలీసు వాళ్ళు వచ్చి సంధాయించారు. రేపు పదకొండు గంటలకు మీకు డీటెయిల్స్ పేపర్లు ఇస్తాము, ఎన్ని కిస్తీలు కట్టిండు. నేను అడిగిన, మా అన్న బండి ఎప్పుడు తీసుకున్నాడు, ఎన్ని కిస్తీలు కట్టిండు, మీకు ఎంత డీవ్ ఉంది, మీరు ఎన్ని కిస్తీలు కట్టకపోతే బండి సీజ్ చేసిరు, గుంజుకపోయారు, మీకు ఏమైనా డబ్బులు కావాలంటే మొత్తం డబ్బులు పేమెంట్ చేస్తాం, పంతొమ్మిది నెలలు పద్దెనిమిది నెలలు డబ్బులు ఇవ్వాలి మీకు, మొత్తం పేమెంట్ చేస్తాం, మా బండి మాకు ఇయ్యరి. లేదంటారు బండి ఎంత కమ్మిరు మాకు కాపీ చూపెట్టుర్రి, చట్టం ప్రకారంగా మేము కొట్లాడతాం, కేసు వేస్తాం, చట్టం చట్టం ప్రకారం మేము పోతాం. మేము చెప్పినాం సార్కు, రేపు పదకొండు గంటలకు మాకు టైం ఇచ్చిండు, పదకొండు గంటలకు ఖచ్చితంగా మీకు రిపోర్ట్లు ఇస్తాం, మీకు ఏదున్నా మాట్లాడతాం, సెటిల్మెంట్ చేస్తామని చెప్పిర్రు. ఇప్పుడు మేము కూడా మా అన్న కూడా వంద డైల్ చేసిండు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేసినాం, మేము కంప్లైంట్ కూడా చేసినాం. చట్టం ప్రకారంగా మీకు డబ్బులు ఏమైనా వచ్చాయంటే తీసుకోరి, మేము మీకు అన్యాయం చేయము, మా మీ డబ్బులు మీకు కడతాం, మా బండి మాకు రిలీజ్ చేయండి. మేము కోరుకునే మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా.
అదే వీళ్ళని బెదిరించినాను అంటున్నారు మీ అన్నయ్య.
ఎవరైనా బెదిరించిన ఆ ఏం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు సత్తే మాకేమైనా అవుతుందా, పీక్కుంటావా పీక్కుంటావా, నువ్వు వచ్చినా కూడా ఏం కాదు, పది లక్షలు ఇరవై లక్షలు వాడేస్తాం, అటువంటి వాళ్ళు ఎంతో మంది వీక్తారు అది అని మాట్లాడిండు.
మీ అన్నను బెదిరించారట కదా.
మాట్లాడితే అది పద్ధతిగా సార్, చట్టం ఉంది, చట్టం ప్రకారంగా ఓడిస్తారు, అట్లా అనగురు సార్ అని కూడా చెప్పిన మేము. అలా అందులో కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి, మీరు కూడా చూడుర్రి, సీసీ కెమెరాలు మొత్తం రికార్డ్ అయితే అందులో ఫైనాన్స్ లో కూడా మేము మీడియా వస్తుంది, మీడియాతో మాట్లాడుతుంటే మీడియా ఇలా అలౌన్స్ లేదు, ఇక్కడ మీడియా కూడా ఏం మాట్లాడదు, ఏముంటే బయట మాట్లాడుకోవాలని చెప్పిండు. సరే సార్ బయట మాట్లాడుకునే అవకాశం మీరు సార్ అంటే బయట కూడా మీరు వెళ్ళిపోయారు, ఫస్ట్ వెళ్ళిపోయారు, నూకు పారేసి నూకు అంటే మీరు వెళ్ళిపోయారు అని చెప్పిండు. మామూలుగా దెబ్బలు పట్టి నూకలు కానీ మీరు వెళ్ళిపోయారు, ఇక్కడ మాట్లాడుతూ మీడియా అలౌట్ లేదని చెప్పిండు.
నన్ను మాట్లాడి.
దీన్ని నిన్ను గిన సరే, దీన్ని చట్టం ప్రకారంగా మా అన్నకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. మీ ఫైనాన్స్ ఏమైనా డబ్బులు ఉంటే కట్టేది ఉంటే మేము కట్టేస్తాం, నీకు రెండు రోజులు కట్టమంటావా, వారం రోజులు కట్టమంటావా, పది రోజులు కట్టమంటావా, నీకు మొత్తం పేమెంట్ చేస్తాం, మా బండి మాకు రిలీజ్ చేయాలని నేను కోరుకుంటున్నా. చట్టపరమైన ఫైనాన్స్ మీద జీరో ఇచ్చేటప్పుడు జీరో ఫైనాన్స్ ఇస్తున్నారు కస్టమర్లకు, మొత్తం తొక్కి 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 నరాలను దెబ్బతింటున్నాయి, వాళ్ళ రక్తం తాగుతున్నారు. దీని మీద గవర్నమెంట్ కూడా పోలీస్ శాఖ కూడా న్యాయపరమైన చర్య తీసుకోవాలి, ఫైనాన్స్లను అరికట్టాలని, అధిక వడ్డీలు వసూలు చేసుకుంటా పెనాల్టీ వసూలు, బండి పెట్రోల్ కాంచెలు వసూలు చేస్తున్నారు. ఈ కస్టమర్ల మీద న్యాయపరమైన చర్య తీసుకోవాలని పోలీసు అధికారులను కోరుకుంటున్నా.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.